హాయ్ ఎవ్రీవన్, ఇది 4x4 puzzle. ఇందులో మనము వరుస 16 సంఖ్యలను తీసుకుని ఈ పజిల్ను మనము రూపొందించవచ్చు. ఈ పజిల్ను మనము ఆన్సరు ఇవ్వవచ్చు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. వరుస 16 సంఖ్యలను తీసుకున్నాం. వరుసగా ఉన్నటువంటి 16 సంఖ్యలు ఏ సంఖ్యలైనా కావచ్చు, ఏదేని వరుస 16 సంఖ్యలు తీసుకోవచ్చు. ఇక్కడ పజిల్ని రూపొందించేటప్పుడు ఇది ఎటువైపు తీసుకున్నా అంటే ఇటు తీసుకున్నా, ఇటు తీసుకున్నా, ఇటు తీసుకున్నా, ఇటు తీసుకున్నా, ఏ రోలో తీసుకున్నా మూలకు అంటే డయాగనల్గా తీసుకున్నా కూడా మనకు ఒకే సమ్ రావాలన్నమాట. అంటే మొత్తం కలిపితే కూడా ఒకే సంఖ్య రావాలన్నమాట. ఇక్కడ puzzle చేసేటప్పుడు మనకు ఏ సంఖ్య రావాలి అనేటటువంటిది మనకు ఒక అనుమానం ఉంటుంది. ఈ మధ్యలో ఉంది కదా, వీటి యొక్క మొత్తం మాత్రమే ఇక్కడ సమ్గా వస్తుంది. అంటే 7 1 8 15 26 38. ఇక్కడ సమ్ వచ్చేసి అన్ని వైపులా 38 వస్తుంది. ఇక్కడ 38 వస్తుంది, ఇక్కడ 38 వస్తుంది, ఇక్కడ 38 వస్తుంది. అడ్డు వరుసలో కూడా నిలువరుసలైనా ఈ మూలలైనా ఏ విధంగా 38 వస్తుంది, 38 ఏ విధంగా వస్తుంది అనేది మనం కనుక చూస్తే ఇది కేవలం ఒకే ఒక్క నిమిషంలో ఈ పజిల్ను మనం చేయొచ్చు అన్నమాట. సింపుల్గా ఈ మూల నుండి ఈ మూలకు, ఈ మూల నుండి ఈ మూలకు అంకెలను కొట్టేది ఏం మిగిలింది? 3 4 6 9 10 13 15 16. ఓకే, దీని తర్వాత ఇక్కడ కొట్టివేయబడినటువంటి వరుసను వ్యతిరేక దిశలో రాయాలి. అంటే ఈ 17 అక్కడ వస్తుంది, 12 ఇక్కడ వస్తుంది, ఈ 7 ఇక్కడ వస్తుంది, 12 2 ఇక్కడ వస్తుంది.
నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సంఖ్యలు కూడా వ్యతిరేక దిశలోకి పోతాయి. అంటే ఈ 14 ఇక్కడికి వస్తుంది, ఈ 11 ఇక్కడికి వస్తుంది, ఈ 8 ఇక్కడికి వస్తుంది, ఈ 5 ఇక్కడికి వస్తుంది. That's it. Puzzle మనకు ఎటువైపు కూడినా 38 వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 17 ఒక 3 20 24 38 ఆర్ ఇట్లా 14 ఒక 9 23 23 ఒక 13 26 36 36 ఒక 2 38. ఇటు చూస్తే 2 ఒక 16 18 18 ఒక 15 33 33 ఒక 5 38 5 ఒక 8 13 13 ఒక 11 24 24 ఒక 14 38. ఇది ఈ రోజు తీసుకుంటే 6 ఒక 12 18 29 38. ఇంత సులభంగా మనం 4x4 పజిల్ను మనమే ఏదేని 16 సంఖ్యలు తీసుకోవచ్చు, వరుస 16 సంఖ్యలు, ఏదేని వరుస 16 సంఖ్యలు తీసుకొని మనం ఈ విధంగా పిల్లలకు క్లాస్ రూముల్లో.